పద్నాలుగు పదిహేను రెండు వేల పద్నాలుగులో Telangana రాకముందు ప్రతి సంవత్సరం కాంగ్రెస్ హయాం పాలన మొత్తం వ్యవసాయ సీజన్లు వచ్చింది అని అంటే ఎరువుల కోసం, విత్తనాల కోసం రకరకాలైనటువంటి విన్యాసాలు, పోలీస్ స్టేషన్ల ముంగట, షాపుల ముంగట అర్ధరాత్రి అపరాత్రి అనే పడిగాపులు పడి అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు, ఎండదెబ్బకు ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు. రెండు వేల పద్నాలుగు నుండి మళ్ళీ కేసీఆర్ గారి పాలన కొనసాగిన రోజులు ఇవేవి కూడా సమస్యలు కాలే. మొన్న యూరియా కోసం చూసినాం. ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం మేము మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి టైంలో గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు మా దగ్గరకు వచ్చి విజ్ఞప్తి చేసేది. జనరల్గా ఎమ్మెల్యే దగ్గరికి అభివృద్ధి పనుల కోసం వస్తారు, కానీ మాకు పత్తి గింజల పాకెట్లు ఇప్పియాలి, ఈ ఎరువులు ఇప్పియాలి, పురుగుల మందులు ఇప్పియాలి అనేటువంటి విజ్ఞప్తులు ఆ రోజులలో చూసినాం. Telangana వచ్చింది, ఈ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించబడ్డాయి, ఇక జీవితంలో అటువంటి పరిస్థితి పునరావృతం కాదనేటువంటి భరోసా కల్పించినటువంటి రాష్ట్రంలో దాన్ని మళ్ళీ ఆ దయనీయ స్థితిలోకి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాబట్టి ఇవాళ మేము జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది జూబ్లీ హిల్స్కు జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక అయినప్పటికీ Telangana ప్రజల యొక్క ఆర్తనాదాన్ని అర్థం చేసుకొని తీర్పు ఇవ్వాల్సిందిగా కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల చిట్టా ఒకటి కాదు, రెండు కాదు, ఇక భయంకరంగా అన్ని వర్గాల ప్రజల్ని, ఇక్కడ ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, తర్వాత కార్మికులు, కర్షకులు, ఏ ఒక్క రంగం కూడా వీళ్లకు వంచనకు గురి కానటువంటి రంగం హైదరాబాద్లో ఉండేటువంటి ప్రజలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా బాధితులు. ఇక ఒక నయా మోసానికి బలవుతున్నటువంటి వాళ్ళను, మోసానికి గురవుతున్నటువంటి సెక్షను బీసీలు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల విషయంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీ, ఓట్లు దండుకున్నటువంటి తీరు, ఆ తదనంతరం చేస్తున్నటువంటి గోకర్ణ, గజకర్ణ, టక్కు టమారా విద్యల ద్వారా బీసీల్ని రోజుకొక వేషం ద్వారా నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్నో తెలిసి కావాలని చేస్తున్నటువంటి మోసాలు ఉన్నాయి, కొన్నో వాళ్ళు చేయగలిగినవి కూడా చేయకుండా మోసం చేస్తున్నటువంటి. వాళ్ళ చట్టబద్ధత విషయానికి వస్తే అన్ని వర్గాల ప్రజల సహకారంతో, అన్ని పార్టీల సహకారంతో చేయాల్సినటువంటి పని అది చేయడం లేదు.